ఎన్ని చట్టాలు ఉన్నా ఏమున్నా ఇంకా లైంగిక దాడులు జరుగుతున్నాయి. అలాంటివి అంటే మామూలు వ్యక్తుల మీద, మామూలు మనుషుల మీదనే కాదు, ఆడవాళ్ళ మీద కాదు, ఉన్నత స్థాయి ఉద్యోగాలు ఉన్న వాళ్ళకు కూడా ఈ లైంగిక వేధింపులు తప్పుతలేవు. ఉన్నత స్థాయిలో ఉండి ఉన్నత ఉద్యోగాలు చేసి ఉన్నత చదువులు చదివినా ఎక్కడో ఒక్కొక్కడ వివక్షత గురవ్వడమే మహిళలు. అలాంటి దాంట్లో మనం ఉన్నాం కాబట్టి మహిళలందరూ చైతన్యవంతమై తమ తమ విద్యను కానీ తమ స్ఫూర్తిని కానీ ఎదురు వాళ్లకు మనం ఇది ఆ మహిళలంటే బాధతో కాదు, భారంతో కాదు, భయంతో కాదు, ధైర్యంతో ముందుకు నడవాలన్నదే మహిళలకు నేను ఇచ్చే మెసేజ్. కాబట్టి ఒక పాట విజయ మంజుల. మహిళా సంఘం మన మహిళా సంఘం మహిళా సంఘం మన మహిళా సంఘం,
మహిళా సంఘం మన మహిళా సంఘం,
మంచి ఆశయాలతో వెలిసిన సంఘం,
మంచి ఆశయాలతో వెలిసిన సంఘం,
భారతమ్మకే వెలుగుల శక్తి, భారతమ్మకే వెలుగుల శక్తి, అఖిల భారత మహిళా సంఘటిత శక్తి,
భారతమ్మకే వెలుగుల శక్తి, అఖిల భారత మహిళా సంఘటిత శక్తి,
ఎందరెందరో త్యాగజీవుల,
ఎందరెందరో త్యాగజీవుల,
మరెందరెందరో మాతృమూర్తుల,
మరెందరెందరో మాతృమూర్తుల,
సారథ్యంలో నడిపే శక్తి,
సారాజ్యంలో నడిపే శక్తి,
అఖిల భారత మహిళా సంఘటిత శక్తి,
అఖిల భారత మహిళా సంఘటిత శక్తి,
కులాలన్నవి వేరు కాదని.
కులాల.